మీకు ఎప్పుడు ఒక ఆలోచన మీ మనసులో వచ్చినా వెంటనే ఒక పొయ్యిలో కొయ్యి పెట్టి పొడిస్తే నిప్పురవ్వలు రేగినట్టు అనేక ఆలోచనలు లేస్తాయి. ఒక ఆలోచన రాగానే మనలోంచే ఒక భావన పైకి లేస్తుంది. ముందు మాట్లాడేది పిరికితనం, దీని వలన నాకు ప్రమాదం రాదు కదా అంటుంది. రెండవది మీలో ఉండేట మనలో ఉండేటటువంటి లోభం, దీని వలన నాకేమైనా కలిసి వస్తుందా అంటుంది. వెంటనే పక్క నుంచి మనలో ఉండేటటువంటి విషయాసక్తి లేస్తుంది, దీని వలన నాకేమైనా సుఖం కలుగుతుందా అని అడుగుతుంది. లోపల ఉండే కీర్తి కండూతి లేస్తుంది, ఈ పని చేస్తే నాకేమైనా పేరు ప్రతిష్ట వస్తాయా అంటుంది. మీ అంతరాత్మ ఒక్కటే ఎప్పుడు ఒకటి అడుగుతుంది, is it right, ఇది చెయ్యొచ్చా అని అడుగుతుంది. మీ అంతరాత్మ ప్రబోధాన్ని అనుసరించండి. Is it right అని అడిగే అంతరాత్మని అలౌ చేయడం నేర్చుకోండి. దాని పీక నొక్కద్దు. You talk more, I will listen to, I'm here only to listen your words. నువ్వు మాట్లాడని చెప్పండి. Whether it is good or